సురేష్ గారు ఏంటి ఒక్కడే ఉన్నాడు? ఏమైంది మావా, డల్లు కూర్చున్నావు?
ఏం లేదు.
అరే నేను నీ ఫ్రెండ్ రా, మొహం చూసి ఏదో ప్రాబ్లంలో అర్థం చేసుకోగలను. అసలు నీ ప్రాబ్లం ఏంటో చెప్పురా.
అరే మావా, నా ప్రాబ్లం ఎలా చెప్పాలో తెలియట్లేదురా.
రేయ్, ఈ ప్రపంచంలో ఫ్రెండ్తో షేర్ చేసుకునే ప్రాబ్లం ఏదో ఉంటుందా? ఏదైనా పర్లేదు చెప్పురా, నీ ప్రాబ్లంకి సొల్యూషన్ కూడా దొరకచ్చేమోరా.
అంటే అది పర్సనల్ ప్రాబ్లం రా.
ఏదైనా ఓపెన్ చెప్పు మామ, నో ప్రాబ్లం.
పడక గదిలో మీ చెల్లిని సంతోషపెట్టలేకపోతున్నాను రా. దానివల్ల ఆఫీస్లో కూడా సరిగ్గా పనిచేయలేకపోతున్నాను. అందరు తిడతా ఉన్నారురా.
రేయ్, ఈ రోజుల్లో ఈ ప్రాబ్లం నీకు ఒక్కడికే కాదు, చాలా మందికి ఉంది. కానీ బయటికి చెప్పుకోరు. కానీ దానికి ఒకటే సొల్యూషన్.
ఏంట్రా అది?
ఏమి లేదురా, అన్స్టాపబుల్ టాబ్లెట్ ఆయిల్ వాడు, రేస్ గుర్రంలో నీ పర్ఫార్మెన్స్ ఉంటుంది. వెంటనే నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
అవునా? నువ్వు చెప్పేది నిజమా మావా?
ఒక్కసారి వాడి చూడు మామ, నిజమని నువ్వే ఒప్పుకుంటావు.
ఇంతకు అవి ఎక్కడ దొరుకుతాయి మావా?
వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయి మామ, నీ సమస్య తెలుసుకొని వాటికి తగ్గట్టు టాబ్లెట్ ఇస్తారు. ఆర్డర్ మీ ఇంటికే వస్తుంది. అన్నట్టు ఈ టాబ్లెట్స్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేవు.
అవునా? Thank you మామ, వెంటనే కాల్ చేస్తా, నా సమస్యను పరిష్కరించుకుంటా.
స్వచ్ఛమైన ఆయుర్వేద వనమూలికలతో తయారు చేయబడిన లావెన్ అన్‌స్టాపబుల్ టాబ్లెట్స్ ఆయిల్ వాడండి. కింగ్ లా మీ పార్ట్నర్ ని సంతృప్తి పరచండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, హండ్రెడ్ పర్సెంట్ సురక్షితం. టాబ్లెట్స్ మరియు oils hundred percent government approval తో తయారు చేయబడింది. ఆర్డర్ కోసం కాల్ చేయాల్సిన phone numbers seven zero one three seven eight six four five zero.